మంత్రి అంటే రాజు వద్ద మంత్రి ఉండి రాజుకు తెలియని మాట మంత్రి సలహా ఎలా ఇస్తాడో, ఇంటిలో కూడా భర్తకు తెలియని విషయాలుంటే మరి భార్య అయినది సలహా అందించాలి భర్తకు.
ఆ. ఉమ్. అవు.
ఇక రూపేశ లక్ష్మి అన్నారు.
ఉమ్.
రూపములో ఆడవారు ఎలా ఉండాలంటే కట్టుకోవడానికి వస్త్రములు లేకున్నా, పెట్టుకోవడానికి సొమ్ములు సొమ్మందాలు లేకున్నా, తినడానికి అన్నం లేకున్నా, ఉండడానికి మేడల మిద్దలు లేకున్నా ఆడవారు ప్రతినిత్యము చిరునవ్వు నవ్వుకుంటూ ఒక లక్ష్మి వలె నవ్వుతూ కలకలలాడుతూ ఉండాలండి.
ఎలా ఉండాలి? లేకున్నాను. ఆ. ఆ. ఉమ్. అవునవును.
అలా ఉండకపోతే ఏమవుతుందో తెలుసా?
ఉమ్.
ఈడుపుగాలమ్మ ఇంటికి కీడన్నారు, మాడుపు ముఖమమ్మ మొగనికే కీడట.
ఉమ్. ఆహా.
అందుకని ఆరు గుణములు నేర్చుకొని నీ ఇంటికి నేను వచ్చాను.
ఉమ్. అవును, చెప్పమ్మా.
నా కోరిక ఏంటో చెప్పాలా? ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
నేను వనంలోకి వెళ్తున్నాను.
అవునా?
అవునవును
ఆ గౌరీ వనము చూడగలిగిన మదిలోనా ప్రాణనాదా. ఏమండి?
అవునవును, వనమే కదా.
మీరు కాదనక నన్ను కరుణించు మ్రొక్కేదా ప్రాణనాదా.
ఏయ్!
మీరు కాదనక నన్ను కరుణించు మ్రొక్కేదా. ఏమండి, ఈ రోజు మీరు గౌరీ వనం అనగా తాటి వనం వెళ్తున్నారు కదా, నేను కూడా వస్తానండి.
ఆ, చెప్పు. అవునవును. నువ్వేం చేస్తావు వచ్చి?
ఆడికొచ్చి నువ్వేం చేస్తావు అమ్మా? ఆహా కాదు, ఇంట్లో ఉంటే సీరియల్ చూడొచ్చు, టీవీ చూడొచ్చు. ఆడికొచ్చి ఏం చేయాలి?
అది కాదురా, భార్య భర్తలంటే ఎలా ఉండో తెలుసా?
కళ్ళు తప్ప. ఎలా ఉండాలమ్మా?
చిలక గోరువెంకల్లాగా చిరునవ్వు నవ్వుకుంటూ ఎంతో కలిసి మెలిసి ఉండాలి.
ఆహా.
అయితే పెళ్ళైనప్పటి నుంచి ఇంతవరకు నన్ను ఇంట్లోనే ఉంచారు కానీ ఎన్నడైనా కానీ నన్ను బయటికి తీసుకెళ్ళలే కదా.
సింపులే బయట. అవు
ఎందుకంటే నేనంటే అతనికి ఎంతో ప్రేమ, అభిమానం కదా.
అవు అవు.
అలా ఉండకూడదు. భార్య భర్తలు ఎలా ఉండాలో తెలుసా?
ప్రేమ ఉండకూడదు.
కష్టములోనైనా సుఖములోనైనా.
ఆ, చెప్పమ్మా చెప్పు.
దండం పెడతారా, ఎదురు రాకురా. చూడండి, అసలు నీకు నేనేమైతాను?
ఆ, నువ్వు చెప్పు దేవి. భార్యవు.
భార్యను, నువ్వు నాకు భర్తవు అంటే అర్ధాంగి అన్నారండి.
అవును అవును. ఆ, ఏమి?
అర్ధాంగి అంటే అర్థం ఏంటో తెలుసా? భర్త సుఖములోనైనా భర్త కష్టములోనైనా అర్ధ భాగాన్ని పంచుకున్నదే అర్ధాంగి అన్నారు.
అవునవును.
మీరేమో తాళాలకు వెళ్ళి ఒక్కడే కష్టపడుతున్నారు, నేనేమో ఇంట్లో సుఖంగా ఉంటున్నాను.
ఆ, ఆ.
అందుకని నీలో సగ కష్టాన్ని నేను పంచుకొని పతివ్రతనైతానండి.
ఓహో, నాతో సగము కష్టాన్ని పంచుకుంటావా?
కష్టాన్ని ఎందుకో తెలుసా?
ఆ.
మీరు తాళ్ళెక్కి కళ్ళు తీసుకొస్తారు.
ఉమ్.
ఆ కళ్ళు తీసుకొచ్చి నాకు ఇచ్చినట్లయితే నేను అమ్ముతాను.
అవసరం లేదు నీకు.
అబ్బో వస్తానండి.
ఆగు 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 ఆగు, కొంచెం ఓపిక ఓపిక.
ఆ
చూడు దేవి, నీవు కమనీయ మహర్షి బిడ్డవు, నీకు ఐదుగురు అన్నదమ్ములు ఉన్నారు.
ఆ
నేను పరమేశ్వరుని శంకరుని కొడుకును. మరి ఇంత గొప్పవాడినై ఉండి నీ చేత నేను కళ్ళమ్మిస్తానా? ఏమిటమ్మా నీవు మాట్లాడే మాట? అది కాకుండా వరము చూస్తానంటావు.
వనము చూడాలి.
పతివ్రత అయిన ఆడది వనములు చూస్తాను, వనములు సంచరిస్తానన్న భాష నోటికి రాకూడదు.
ఆ
సీతాదేవి వనము చూస్తానన్నది అష్ట కష్టాల పడ్డది.
మరియు చంద్రావతి వనము చూస్తానన్నది అష్ట కష్టాలు పడ్డది. నీ నోట పవిత్రమైన స్త్రీవి, పతివ్రతవు, మహర్షి బిడ్డవు. నీవు వనము చూస్తానంటే ముందు నీకేమి జరుగుతుందో నాకు మాత్రం తెలియదు.
నాకు తెలియదండి. కష్ట సుఖాలు కాబట్టి కుండ లాంటివండి. మానవ జన్మలో కొన్ని రోజులు సుఖం ఉంటుంది, కొన్ని రోజులు కష్టం ఉంటుంది. కష్టం వచ్చిందని బాధపడకూడదు, సుఖం వచ్చిందని సంతోషపడకూడదండి. ఎప్పుడు కూడా నవ్వుకుంటూ సంతోషంగా ఉన్నప్పుడు అది కాపురం అంటారు.
ఏ మనోహరి, మానవిలా సుదతి నీ కోరిక, మానవిలా సుదతి నీ కోరిక, మానవిలా సుదతి
కానీ నీకు నేను వస్తా.
ఆ కోరాడ విదిరుగా కారణమేమియో, కోరాడ విదిరుగా, ఆ కోరాడ విదిరుగా కారణమేమియో, ఆ మానవిలా సుదతి నీ కోరిక. చూడు దేవి, అడవులు తిరగడం వరము చూడడం నీకు భావ్యము కాదు. నేను చెప్తున్నాను కదా, నా ఎప్పటి భట్టి వర్గములు ఉంటారు, మరి నా ఎప్పటి దాసికాంతలు ఉంటారు. వాళ్ళు చేసే పని నీవు చేయడం కాదు. నేను ఇంట్లోకి వెళ్ళు.
ఏమండి? నా మనవి వినుమా మనోహర, నా మనవి వినుమా, ఆ మీరల వెంబడి చేరినా నాకికా
తగదమ్మా, తగదన మాటలు. ఎంబడి
కారణమైనను కష్టము కలుగదు, కోరితి రమ్మనుమా నా కోరిక కోరితి. ఏమండి, గుడి ఎక్కడ ఉంటే దేవుడు ఎక్కడ ఉంటాడు కదండి? దీపం ఎక్కడ ఉంటే వెలుతురాడు ఉంటుంది కదా. మరి భర్త ఎక్కడ ఉంటే భార్య ఎక్కడ ఉండాలి కదా.
ఉండాలి.
నువ్వేమో వనములా, నేను ఇంటికాడ ఎట్లనండి?
చూడు దేవి, ఆగు ఆగు.
నేను వస్తా.
అమ్మ గౌరవంగా వస్తాను.
సరే,
మరి ఆయన మీద కాకపోతే ఇంకెవరి మీద?
నేను చాలా ప్రేమ చూస్తున్నాను.
ఎప్పుడు చూస్తున్నావు?
ఆగు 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 ఆగు.
నేను నేను వస్తా.
సరే, నీవు వనము ఆగు. చూడు, నీ వనము చూస్తాననే కోరిక నీకు పుట్టినప్పుడు నీ కోరిక నేను కాదు అనను. నేను వనములోకి వెళ్తాను. మన ఇంట్లో దాసికాంతలు ఉన్నారు కదా, వాళ్ళని ఎంబడించుకొని వనము చూస్తానికి నువ్వురా, నీ కోరికను తీరుస్తాను.
సంతోషం అండి, నాకు అనుమతించినందుకు ఎంతో సంతోషమయ్యాది. కానీ మన ఇంట్లో ఉన్న చిలిక తేరి మన సుధీని భార్య, వాని భార్యను ఎమ్మడించుకొని రావాలా?
ఆమెకు రోజు వస్తుంది పోతుంది కదా, ఆమె ఎంబటి నువ్వురా, వనమెల్లా చూడు, మేమేం పని చేస్తామో నువ్వు చూస్తుంటావు.
ఆయన ఊరికే తలగానే ఉంటది. అంటే ఇంత కళ్ళు తాగుతుంది, పని చేస్తుంది, ఆడనే వండుతుంది.
ఖాళీ వనములోనా? సరేనండి, నేను వెళ్ళి మళ్ళీ వస్తాను స్వామి.
వెళుతున్నా వెళుతున్నా నీ గుడికే వెళుతున్నా,
ఆగమ్మా అమ్మా సురమ మధ్య రాగు. దేవగౌడ సంఘానికి విజ్ఞప్తి అండి, ఓడిబియ్యం పోస్తే మిగతా కథ ప్రారంభి ప్రారంభిస్తాం. రావాలి. వెలకటూరు రాజక్కపల్లె దేవగౌడ సంఘం వారు ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, మెంబర్స్, ఇక్కడ ఉన్న గౌడ వాళ్ళందరూ కూడా, ఆడ తల్లులు తండ్రులు అందరు కూడా వచ్చి ఓడిబియ్యం పోస్తే దాని తర్వాత మనం కథ ప్రారంభించుకుందాము.
కథ బాగుంది.
ఇవాళ చివరి భాగవతం ఆట అయిపోయేదాకా ఎవరు ఎక్కడికి వెళ్ళకూడదు. మీరు తొందరగా వస్తే స్టార్ట్ చేద్దాం.
వెళుతున్నా వెళుతున్నా నీ గుడికే వెళుతున్నా, వెళ్ళాలని లేకున్నా నీ గుడికే వెళుతున్నా, వెళుతున్నా వెళుతున్నా నీ గుడికే వెళుతున్నా, వెళ్ళాలని లేకున్నా. ఓ పరమేశ కరుణించరావయ్యా, ఓ పరమేశ కరుణించ, నా మనసంతా నీ గుడిలోన వదిలేసి వెళుతున్నా, వెళుతున్నా వెళుతున్నా నీ గుడికే వెళుతున్నా, వెళ్ళాలని లేకున్నా నీ గుడికే వెళుతున్నా.
పోతానా రావాలి మీరు.
స్వామి
మీరు వస్తే ఈ ఓడిబియ్యం పెట్టి పోసి పసుపు కుంకుమ పెట్టుకోవాలి. మీరే రాండి.
ఆడవారు మగవారు అందరు కూడా రావాలండి. గౌడ మహిళలు రేవాలి, తొందర రావాలి, ఆట ఆగిపోతుంది కదా. చూసే ప్రేక్షకులకు బాధ పెట్టకూడదు. ఈ కార్యక్రమాన్ని చేసినట్లయితే కథ ప్రారంభమవుతుంది. ఆడవారు మగవారు అందరూ వచ్చి
ఆగురు ఆగురు, కథ బాగుంది.
కథ ఉందమ్మా, కథ చాలా ఉంది.
పెద్ద కథ ఉంది.
ఎందుకంటే ఆడవారు అందరు రావాలి. ఎంతమంది ఉన్నారో స్టేజ్ కాడికి అందరు రావాలి. ఇంటి వద్ద ఉన్నవారైనా వచ్చి పోయొచ్చమ్మా. మమ్మల్ని పిలవలేదని బాధపడకూడదు. అందరు కూడా రావాల్సిందిగా కోరుకుంటున్నాము. మగవారు అందరూ వచ్చి బొట్టు పెట్టుకోవాలి. ఆడవారు పసుపు కుంకుమ ధరించుకొని మన ఆడబిడ్డకు చెల్లమమ్మకు ఒడిబియ్యం పోసి నూతన వస్త్రం కలన చేసినట్లయితే చాలా మోక్షము. రావాలండి.
ప్రేక్షకులు దయచేసి బాధపడకూడదు, అందరు కూడా చూడవచ్చునండి. ఇంకా చాలా భాగవతం ఉంది, ఎవరు లేవద్దు, కూర్చోవాలండి.
కథ బాగుంది, లేవకుంది.
ఛాయలు చేశాము, అందరికి ఛాయలు వస్తాయి, టిఫిన్లు కూడా తీసుకొస్తాం, కూర్చోండి.
కమిటీ మెంబర్సు అలాగే ఇక్కడ ఉన్న దేవగౌడ సంఘం ఎవరైనా సరే మగవాళ్ళు ఆడవాళ్ళు అందరు రావాలండి. ఇది మనందరి పండుగ, మనందరి కార్యక్రమం. ఆ మహిళలు అయితే ముందుగా వచ్చి ఆ అక్క ఒకతే ఉంది, ఆమె కొంచెం సాయం చేయండి, రావాలి. ఓడిబియ్యం మోసే కార్యక్రమంలో గౌడ వనితలు అందరూ పాల్గొనాలి. అలాగే మన దేవగౌడ సంఘం వారు మగవాళ్ళు అందరూ కూడా రావాలండి, బొట్టు పెట్టుకోవాలి.
అందరు రాండ్రావా? ఓడిపోయాము, సదరం నుంచి వచ్చినాయి ఓడిపోయాము, అందరూ పోయిండ్రి. వీడియో వీడియో నడుస్తుంది, మంచిగా నిలబడు.